తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. యాసంగి పంట కింద మనకి rythubarosa పథకం కింద rythubarosa నిధులు పంపిణీ చేయాలని మనకైతే అప్డేట్స్ అనేది డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే మనకి మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే నాలుగు ఎకరాలు ఆ పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాల లోపు కానీ నాలుగు ఎకరాల పైకి కానీ ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులను విడుదల చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక మనకి లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ప్రకారం త్వరలోనే rythubarosa నిధులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి మొదటిగా చూస్ చూసుకున్నట్లయితే రేపు పదమూడు నుంచి ముప్పై జిల్లాలలో rythubarosa కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులను రేపటి నుంచి పంపిణీ చేసే దిశగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద అదిరిపోయే శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఎందుకన్న దానిపై మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాం. తెలంగాణలో ఎప్పటిెప్పటి నుంచో చాలామంది ఈ rythubarosa నిధుల కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఆ ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే రా రానే మనకైతే రానే వచ్చింది. ఇక ఎవరైతే కళ్ళు కాయలు కాసేటట్టు rythubarosa నిధుల కోసం మొదటగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆ డబ్బులను విడుదల చేయలేదు. ఇక ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులతో తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఆరు వేల రూపాయల rythubarosa మనకి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి పంపిణీ చేయడం మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఆ పంపిణీ చేసినటువంటి ఆరు వేల రూపాయల rythubarosa నిధులను కా కాకముందు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు మొదటిగా పంపిణీ చేస్తామని అయితే చెప్పి మనకి ఆరు వేల రూపాయల రైతు భరోసాకు మనకి శ్రీకారం చుట్టడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా ఆరు వేల రూపాయల rythubarosa చొప్పున మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు నాలుగు విడతలలో నాలుగు ఎకరాలు లోపున్న రైతన్నల ఖాతాలలో డబ్బులు విడుదల చేశారు. ఇక నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అదేవిధంగా ఒకటి నుంచి మూడు వరకు ఉన్నటువంటి కొంతమంది రైతన్నల ఖాతాలలో కూడా అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ పంపిణీ చేసినటువంటి rythubarosa నిధులు ఇంకా వాళ్ళ ఖాతాలోనైతే జమ కాకపోవడానికైతే ఆశ్చర్యపోవాల్సిందే. ఇక వీటిని అందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే యాసంగి యాసంగి పంట కింద ఆరు వేల రూపాయల rythubarosa చొప్పున ఈ rythubarosa నిధులను రేపటి నుంచి పంపిణీ చేయబోతున్నట్టుగా మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక ఆ జిల్లాల లిస్టులో మనకి పదమూడు నుంచి ముప్పై జిల్లాల పేర్లు అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో క్లుప్తంగా ఆ జిల్లాల లిస్ట్ అనేది చూపిస్తాను. సో మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ ఖచ్చితంగా కరెక్ట్గా అర్థమవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో భారీ ఎత్తున నిధుల సర్దుబాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖను ఆదేశించినట్లు తెలుస్తుంది. ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa చొప్పున తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో యాసంగి పంట కింద rythubarosa కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు మనకి రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు. ఇక విడుదల చేసిన ప్రక్రియ కిందనే ఈ rythubarosa నిధులు ఎవరైతే గత ప్రభుత్వం ముప్పై ఒకటో తారీఖు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు పంపిణీ చేసినటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు పంపిణీ చేసినప్పుడు జమ కాని వారి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో సాగులో ఉన్నటువంటి అన్ని అర్హతలు ఉన్నపాటు ఉన్న ఉన్నవారికి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు రేపటి నుంచి విడుదల చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రబీ సీజన్ rythubarosa డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నాలుగు నుంచి పది ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాలలో ఈ నెల చివరాఖరులోపు డబ్బులు జమ చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఈ పథకం కింద ఎకరానికి ఆరు వేల చొప్పున జమ చేయడాన్ని జనవరి జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఫిబ్రవరి ఐదు, పదకొండవ తేదీలలో రెండు దలు రెండు దశలో నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్న రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయడం అయితే జరిగిందంట. ఇక బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించిన డిప్యూటీ సీఎం ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున మనకి సంవత్సరంలో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే రెండు సీజన్లకు, అదేవిధంగా రబీ సీజన్ ఖరీఫ్ సీజన్కి ఈ పన్నెండు వేల రూపాయలు జమ చేయబోతున్నారని అయితే అప్డేటు. ఇక ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతన్నల ఖాతాలలో యాసంగి పంట కింద ఈ rythubarosa నిధులు ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు మనకైతే స్ట్రిక్ట్ రూల్స్తో మనకి సర్వే చేస్తూ ఈ rythubarosa నిధులు రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు. ఇక మనకి చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, నల్గొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, అదేవిధంగా మనకి ములుగు, మంచిర్యాల, సూర్యాపేట, హన్మకొండ, మనకైతే గజ్వాల్ వంటి జిల్లాలలో మనకైతే రేపటి నుంచి ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఈ జిల్లాలే కాకుండా మిగిలిన జిల్లాలలో కూడా ఎవరికైతే rythubarosa నిధులు ఇప్పటివరకు జమ కాలేదో వాళ్ళకు కూడా ఈ rythubarosa నిధులు అనేది రేపటి నుంచి విడుదల చేయబోతున్నట్టుగా మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేశారు. ఇక మనకి ఈ rythubarosa నిధుల కింద ఎవరికైతే పంట మనకి వారం రోజుల నుంచి పడుతున్నటువంటి రైతుల కారణంగా మనకి పంట నష్టపోయిన వారికి నిధు మనకైతే ధాన్యం అనేది కొనుగోలు చేస్తారంట. అదేవిధంగా పంట నష్టపోయిన వారికి పంట నష్టం కింద వారికి డబ్బులు అనేది అందజేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. చెక్కుల పంపిణీ త్వరలో ఉండబోతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఎవరికైతే పంట నష్టం కింద డబ్బులు అనేది పంట నష్టం అయిందో వాళ్ళందరికీ రైతన్నలు ఐదు వేల ఐదు లక్షల రైతన్నల ఖాతాలలో మనకి నలభై వేల కోట్ల రూపాయలు ఈ పంట నష్టం కింద డబ్బులను త్వరలోనైతే జూన్ నెలలో పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ నిధి కింద ఇరవయో విడత మనకైతే దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో దేశంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నలకి పిఎం కిసాన్ నిధి కింద రెండు వేల రూపాయలు మనకి ఇరవయో విడత కింద ఈ డబ్బులను అయితే మనకైతే పంపిణీ చేయడానికి ముహూర్తం అనేది చాలు చేయడం అయితే జరిగిందంట. ఇక ఇక రైతన్నలకు మంచి శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఇక ఇటు rythubarosa నిధులు అటు పిఎం కిసాన్ నిధి కింద మనకి రెండు వేల రూపాయలు మొత్తం ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే ఆ డబ్బులను విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa నిధులు కానీ పిఎం కిసాన్ నిధి డబ్బులు సంబంధించిన ఆ డబ్బులు కానీ మీ ఖాతాలలో తొందరగా మీ జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేసుకుంటేనే మాత్రము ఆ డబ్బులు మీ ఖాతాలలో నేరుగా తొందరగా జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక Rythu Bharosaకు సంబంధించిన రేపు డబ్బులు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.